ఈ రోజున తెల్లవారుజామునే కృత్తివెన్ను మండలంలో ఉన్నటువంటి సీతనపల్లి గ్రామం దగ్గర హైవేలో అమలాపురంకి సంబంధించినటువంటి ఎస్ యానం గ్రామంలో సంబంధించినటువంటి పనులు చేసుకునేటువంటి వారందరూ కూడా మరి ఇక్కడ పట్టుబడి ఉందని చెప్పేసి బయలుదేరి రావడం జరిగింది. ఒక దురదృష్టకరమైనటువంటి సంఘటన, చాలా బాధాకరం. మరి పెద్ద యాక్సిడెంట్ జరిగి ఆరుగురు చనిపోవటం చాలా బాధాకరం అని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ, చాలామంది మరి అనుకోకుండా ఉదయం తెల్లవారుజామునే అక్కడి నుంచి బయలుదేరి రావటం, అనుకోకుండా అక్కడ ఒక ట్రాక్టర్ని తప్పించబోయి ఎదుటి వస్తున్నటువంటి రొయ్య పిల్లలతో లోడుతో వస్తున్నటువంటి లారీని ఢీకొనడం జరిగింది. మరి అక్కడ చాలా స్పీడ్తో ఉండటం వల్ల మరి నిద్రమత్తులోనో ఏంటిది అనేది ఎంక్వైరీ చేయాల్సి ఉంది. వారందరికీ కూడా మరి ఎప్పుడు కూడా ఇంత పెద్ద ఎత్తున మరి మా దగ్గర ఎప్పుడు కూడా మా నియోజకవర్గంలో ఎక్కడ ఇంత భారీ యాక్సిడెంట్ ఎప్పుడు కూడా చూడలేదు. చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన జరగడం చాలా బాధాకరంగా ఉంది. వారందరికీ కూడా మరి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా నా యొక్క ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ, మరి ప్రభుత్వం తరపు నుంచి కూడా మరి మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు, అలాగే మాజీ పార్లమెంట్ సభ్యులు, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కొనకళ్ళ నారాయణరావు గారు కూడా వచ్చి చూడటం జరిగింది. వారందరికీ కూడా ప్రభుత్వం తరపు నుంచి ఒక్కొక్కరికి 5 లక్షలు ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించడం జరిగిందని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ, తప్పకుండా వారందరికీ కూడా వారి కుటుంబ సభ్యులందరూ కూడా మనోధైర్యంతో ఉండాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం.